బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి చూడండి. ఈరోజు అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ 14వ తేదీ. కొత్త పశువులు అనేటివి వచ్చినాయి, చూడగలరు. హై, 365 రోజులు బాలాజీ డైరీ ఫామ్లో పశువులు దొరుకుతాయి. క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో టోటల్ 10 ఆవులైతే పాడి సూడి ఆవులైతే దిగడం అయితే జరిగింది. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర ఉంటాయి. హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్, రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది కూడా రోజు మీద 18 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు అన్నమాట. ఇది కూడా రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ. రేట్లు వచ్చేసరికి 80,000 అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మాట్లాడుకుంటే రేట్ల వివరాలు అయితే తగ్గుతాయని చెప్తున్నాడు. అలాగే వీరి ఫోన్ నెంబర్ అయితే మీకు వీడియోలో ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడెడ్ మంచి జాతి కులం గల ఆవులైతే వీరి ఫారంలో పాడి సూడి ఆవులు 365 రోజులు లభిస్తాయండి. ఈ నంబర్కి అయితే స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేసి అడగండి. చూశారు కదా, మంచి పొదువు ఆవు, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. ఇది రోజు మీద 24 లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్, 4 పళ్ళ మీద అయితే ఉంది. మంచి జాతి కులం గల ఆవు. ఇలాంటి ఆవులు అయితే 365 రోజులు బాలాజీ డైరీ ఫారంలో లభిస్తాయి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, రాజమండ్రి సైడ్ కూడా వీరి ఫారం నుంచి రోజుకు ఆవులైతే లోన్లు అయితే వెళుతూ ఉంటాయి. ఇక్కడ మనకు వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ అన్నమాట. సెకండ్ లాక్టివేషన్, రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ, 4 పళ్ళ మీద అయితే ఉంది. ఇది కూడా మనకు 80 లోపలైతే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేసి చూడండి. అలాగే వీరి ఫారంలో పాడావులు తీసుకునేటట్టయితే 3 పూట్ల పాలు పిండుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే గుడ్ల మైక్ అని 4 రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, మనకు క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా మనకు పాడి ఆవులు 20 లీటర్ల పాల కెపాసిటీ.
365 రోజులు లభిస్తాయి. వీరు గత 20 ఏళ్ళుగా పాడి సూడావులు అయితే పల్లెల నుంచి తీసుకువచ్చి ఇక్కడ వీటిని డైరీ ఫారంలో సంరక్షించి రైతులకైతే అమ్మడం అయితే జరుగుతుంది. పాడి సూడి ఆవులు స్క్రీన్ మీద నంబర్కి అయితే మీరు కాల్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. అలాగే వీరి ఫారంలో కొన్న వాళ్లకు ట్రాన్స్పోర్ట్ విషయంలో అయితే ఎలాంటి డోకా లేదని చెప్తున్నాడు. ఎక్కడికైనా కూడా ఏ టైంలో కూడా వీళ్ళైతే ట్రాన్స్పోర్ట్ వారికి డోర్ డెలివరీ కూడా చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. 24 లీటర్ల పాల కెపాసిటీ ఈ ఆవు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు 365 రోజులు లభిస్తాయి. ఎవరన్నా కావాలంటే ఈ స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఎవరన్నా ఆవులు కానీ పొట్టేళ్ళు కానీ ఎద్దులు కానీ అమ్మదలుచుకుంటే నా వాట్సాప్ నంబర్కు వీడియోలు అయితే షేర్ చేయండి. ఓకే, మీకు ఆవులు తెలియకపోతే కొనుగోలు విషయంలో ఎవరినైనా మీకు తెలిసిన వాళ్ళను తీసుకువచ్చి ఆవులు కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, మీకు రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులు అయితే పాడావులు తీసుకోవచ్చు. అలాగే సూడావులు కొనేటట్టయితే నాలుగు రొమ్ముల్లో పాలు కానీ అలాగే గుడ్ల మాయ కానీ పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.